నమస్తే, welcome to Aadhan TV. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణ ప్రభుత్వం వాహనదారులకి వాళ్ళ వాహనాలపైన ఉన్నటువంటి చలాన్లు కట్టేందుకు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చిన సంగతి తెలిసిందే. డిసెంబర్ 26 నుండి జనవరి 10 వరకు ఈ ఆఫర్ అయితే ఉంది. మరి టూ వీలర్ పైన అయితే 80% డిస్కౌంట్, 3 వీలర్ 4 వీలర్స్ పైన అయితే 60% డిస్కౌంట్, అలాగే హెవీ వెహికల్స్ పైన అయితే 50% డిస్కౌంట్ని ఇచ్చింది. సో మరి ఈ క్రమంలోనే వాహనదారులందరూ కూడా వాళ్ళ చలాన్లని కట్టేందుకు వెబ్సైట్ని అయితే ఓపెన్ చేస్తున్నారు. మరి మీరు కూడా వెబ్సైట్ని ఓపెన్ చేసి మీ వాహనాలపైన ఉన్నటువంటి చలాన్లని కడదామనుకుంటున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ముందు మీరు ఈ వీడియో చూడండి. మీరు చలాన్లు కట్టడానికి ముందు ఈ వీడియో చూసి ఆ తర్వాతనే మీరు వెబ్సైట్ ఓపెన్ చేయండి. లేదా అంటే ప్రత్యామ్నాయంగా మరేదైనా ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సో ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నాను అంటే సైబర్ నేరగాళ్ళు రోజు రోజుకి ఎక్కువైపోతున్నారు. ప్రతి అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకునే విధంగా ముందడుగు వేస్తున్నారు. మరి ఈ క్రమంలోనే తెలంగాణలో 2 కోట్లకి పైగా ఉన్నటువంటి పెండింగ్ చలానాలని వసూలు చేసేందుకు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఒక బంపర్ ఆఫర్ ఇచ్చింది. సో టూ వీలర్స్ పైన అయితే ఇందాక చెప్పినట్టుగా టూ వీలర్స్ పైన 80% డిస్కౌంట్, అలాగే 4 అండ్ 3 వీలర్స్ పైన 60%, హెవీ వెహికల్స్ పైన 50% డిస్కౌంట్ ఇవ్వటంతో వాహనదారులంతా కూడా వాళ్ళ వాళ్ళ చలానాలని క్లియర్ చేసేందుకు వెబ్సైట్లని ఓపెన్ చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఒకసారి ఇచ్చింది, తర్వాత మళ్ళీ ఎప్పుడూ ఇచ్చింది లేదు. సో ఈసారి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, మళ్ళీ ఇస్తుందో లేదో కూడా తెలియదు. కాబట్టి ఉన్నప్పుడే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వాహనదారులంతా కూడా ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ చేసి పెండింగ్ చలానాలని కట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ క్రమంలోనే సైబర్ నేరగాళ్ళు సో చాలామంది ఓపెన్ చేయటం వల్ల ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉందో అది హ్యాంగ్ అవ్వటం వల్ల ఒక దొంగ వెబ్సైట్ని క్రియేట్ చేసి, ముఖ్యంగా నేను చెప్తున్నాను ఆ వెబ్సైట్ ఏంటో కూడా నేను మీకు చెప్తున్నాను, నోట్ చేసి పెట్టుకోండి. వాళ్ళు క్రియేట్ చేసిన వెబ్సైట్ ఏంటి అని అంటే echalana.tspolice.in/. ఈ వెబ్సైట్ మాత్రం పొరపాటున కూడా ఓపెన్ చేయకూడదు. నేను మళ్ళీ చెప్తున్నాను, దయచేసి నోట్ చేసుకోండి. echallan.tspolice.in/ ఈ వెబ్సైట్ ద్వారా వాళ్ళు చలానాలు కట్టొచ్చు అన్న ఒక ప్రచారం చేస్తూ మనము టిఎస్ చలానాస్ అని గూగుల్లో సెర్చ్ చేయగానే వాళ్ళ వెబ్సైట్ మనకి ముందుగా కనిపించేలాగా వాళ్ళు క్రియేట్ చేసి ఆ వెబ్సైట్ ద్వారా మనం పేమెంట్ చేస్తే అది డైరెక్ట్గా కూడా సైబర్ నేరగాళ్ల అకౌంట్లోకి వెళ్ళే విధంగా వాళ్ళు ఈ వెబ్సైట్ని క్రియేట్ చేశారు. సో కాబట్టి ఎవరైతే ఆన్లైన్లో చలానాలు కట్టాలి అనుకున్న వాళ్ళు దయచేసి ఈ వెబ్సైట్ కనిపిస్తే మాత్రం ఓపెన్ చేయకండి. మరి ఏ వెబ్సైట్ ఓపెన్ చేయాలి అనంటే ECHALLAN, that means echallan.tspolice.gov.in/public view. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇంకొకసారి వినండి. echallan.tspolice.gov.in/public view.
సో ఈ వెబ్సైట్ ద్వారా మాత్రమే మీరు చలాన్లు కట్టాల్సి ఉంటుంది. మీరు చలాన్లు కట్టడానికి ఓపెన్ చేయగానే మీకు ఎంత చలాన పడింది, దాంట్లో ఎంత పర్సంటేజ్ మీకు డిస్కౌంట్ వచ్చింది, సో ఇప్పుడు ఎంత కట్టాలి అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న డెబిట్ కార్డ్ యూస్ చేసి కూడా పేమెంట్ చేయొచ్చు. లేదు ఇంకా డౌట్ ఉంది, ఎందుకు గూగుల్ నుంచే మనము ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి చేయాలి, పొరపాటున ఇదేమైనా మళ్ళీ సైబర్ నేరగాళ్ల వెబ్సైట్కే కనెక్ట్ అయిపోతుందేమో అన్న అనుమానం మీలో కానీ ఉన్నట్లయితే మీరు నేరుగా మీ సేవాకి వెళ్ళి మీ పెండింగ్ చలానాలని క్లియర్ చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న మీ సేవాకి వెళ్ళండి, అక్కడైతే ఇంకా ఎలాంటి సమస్య ఉండదు. ఒకవేళ మీకు ఆ భయం కానీ ఉంటే మీ సేవాకి వెళ్ళి పే చేసుకోవచ్చు. అది లేదు అని అంటే మాత్రం నేను చెప్పిన వెబ్సైట్ మీకు కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, దయచేసి మీరు దాన్ని చూడొచ్చు. సో మేము డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము, మీరు ఆ వెబ్సైట్ని ఓపెన్ చేసి ఆ వెబ్సైట్ ద్వారా మీరు పేమెంట్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఆఫర్ కేవలం ఇంకా ఒక 5 రోజులు మాత్రమే ఉంది. జనవరి 10కి ఈ ఆఫర్ క్లోజ్ అవుతుంది. మళ్ళీ అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ పెండింగ్ చలానాలని ఇప్పుడే క్లియర్ చేసుకోండి. సో హ్యాపీగా 100 రూపాయలు చలానా పడింది అనుకోండి, కేవలం 20 రూపాయలు కడితే సరిపోతుంది టూ వీలర్ వాళ్ళు. సో కాబట్టి ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోండి. అండ్ దయచేసి సైబర్ నేరగాళ్ల వలలో చిక్కకండి. పొరపాటున మీరు కానీ ఈ సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకున్నట్లయితే మీరు ఏ విధంగా మోసపోయారు, ఏం జరిగింది అనేది కూడా కామెంట్ చేయండి. సో that ఆ వీడియోని కూడా మేము మరొకటి చేస్తాము. మరికొంతమంది ప్రజలకి ఆ విషయాన్ని తెలిసేలా ప్రయత్నం అయితే మేము చేసే ప్రయత్నం చేస్తాము. సో కాబట్టి మీరేమైనా సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకున్నట్లయితే ఆ విషయాన్ని కూడా మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.